హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ 26. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. రైటింగ్ స్క్రోలింగ్ ఉంటే బాగుండు, చదవడానికి బాగుంటుంది అని అనుకున్న వాళ్ళు రైట్ సైడ్ వీడియోకి పైన సీసీ అనే ఆప్షన్ ఆన్ చేసుకోండి. అప్పుడు మీకు చక్కగా టైపింగ్ వస్తుంది, మీరు చదువుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం.
నీకొక విషయం చెప్పాలి రక్ష, బైక్ డ్రైవ్ చేస్తూ అన్నాడు రాకీ. ఏంటి? కొంచెం చిరాకుగా అంది రక్ష. వద్దులే, నువ్వు అసలే కోపంగా ఉన్నావు. ఇప్పుడు నేను మాట్లాడితే నీకు చాలా కోపం వస్తుంది. వద్దులే, నువ్వు ఫ్రీగా ఉన్నప్పుడు చెప్తాను అన్నాడు రాకీ. నాకేం కోపం రాదు, ఏంటో చెప్పు అంది రక్ష. నిజంగా కోపం రాదు కదా? అబ్బా, రాదని చెప్తున్నాను కదా, ఏంటో చెప్పు. సరే అయితే చెప్తున్నాను, తర్వాత నా మీద కోప్పడకూడదు. అరే, నీకు ఒక్క మాట 100 సార్లు చెప్పాలా ఏంటి రాకీ? చెప్పమంటున్నాను కదా. I love you Raksha. What? ఇదా నువ్వు నాతో చెప్పాలనుకున్నది? హా, నువ్వు ఇంకేం ఎక్స్పెక్ట్ చేశావు? అయ్యో, నీకెలా చెప్పాలి రాకీ, నా మీద అనవసరంగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. నువ్వు 100 సార్లు చెప్పినా నేను నో చెప్తాను, అర్థమైందా అంది రక్ష సీరియస్గా. ఓకే, మరి నేను 101సారి ట్రై చేస్తే అన్నాడు రాకీ. శబ్బా భగవంతుడా అంది రక్ష. ఏంటి, గుడికి వెళ్దామా? గుడిలో అయితే ఇద్దరం కలిసి మాట్లాడుకోవచ్చు. పైగా నువ్వు శారీ కూడా కట్టుకుని వచ్చావు కదా. నేను నువ్వు కలిసి గుడికి వెళ్ళి పూజ చేయించుకుంటే అబ్బా భలే ఉంటుంది కదా రక్ష. ఏయ్, అసలేంటి నువ్వు చిన్నప్పుడు ఏమైనా గిలక్కాయ మింగేశావా ఏమిటి? ఎప్పుడు చూడు లొడ లొడ వాగుతూనే ఉంటావు. నేను ఏ మాట మాట్లాడినా నీకు అనుకూలంగా మార్చేసుకుంటావేమిటి అంది రక్ష సీరియస్గా. మరేం చెయ్యను, నీలాంటి అన్రొమాంటిక్ పిల్ల దొరికితే? I love you, I love you అని నేను చెప్తుంటే I don't love you, I don't love you అని నువ్వు చెప్తున్నావు. పోనీ నీ లైఫ్లో వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే అది లేదు. నేను ట్రై చెయ్యాలి కదా నువ్వు పడే వరకు. ఏదో ఒకరోజు వర్కౌట్ అవుతుందేమో అన్న చిన్న ఆశ అన్నాడు రాకీ. రక్ష రాకీ వాగుడు విని విని విసిగిపోయి కోపంగా వెనక నుంచి గట్టిగా గిచ్చింది. అబ్బా, ఏంటి రక్ష అలా గిచ్చేశావు? సడన్ బ్రేక్ వేసి అన్నాడు రాకీ. సడన్ బ్రేక్ వెయ్యగానే బైక్కి చివరగా కూర్చున్న రక్ష ఒక్కసారిగా రాకీ మీద పడింది.
ఓయ్, ఏంటి అలా సడన్ బ్రేక్స్ వేస్తున్నావు? నువ్వు ఇలా పిచ్చ పిచ్చగా వాగుతూ ఉంటే గిచ్చక ఏం చేయాలి? నేను నిన్ను కొడుతున్నా కూడా నీకు దెబ్బలు తగలట్లేదు. ఐరన్ మ్యాన్ లాగా ఉన్నావు. నీకు ఇదే సరైన ట్రీట్మెంట్ కోపంగా అంటూ మళ్ళీ వెనక్కి జరిగి కూర్చుంది రక్ష. రాకీ రక్ష ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూసి చిన్న నవ్వు నవ్వి మళ్ళీ బైక్ స్టార్ట్ చేశాడు. రక్ష, నీకు బైక్ డ్రైవ్ చేయడం వచ్చా? వచ్చు. ఏ, ఎందుకు అడుగుతున్నావు? ఈసారి మనమిద్దరం ఎప్పుడైనా బైక్ మీద ఇలా రావాల్సి వస్తే నువ్వు డ్రైవ్ చేయి, నేను వెనక కూర్చుంటాను, సరేనా అన్నాడు రాకీ. ఎందుకలాగా? అయోమయంగా చూస్తూ అడిగింది రక్ష. నువ్వప్పుడు నన్ను గిచ్చలేవు కదా. నువ్వు ఎన్ని సడన్ బ్రేక్స్ వేసినా నేను అస్సలు ఏమీ అనను. నీలాగా అంత దూరం అస్సలు కూర్చోను అన్నాడు రాకీ. అయినా నేను నీ వెహికల్ ఇంకెప్పుడూ ఎక్కను. ఇప్పుడంటే ఒంట్లో బాలేదు, కొంచెం టైట్గా ఉంది, అందుకే వచ్చాను అంది రక్ష. ఓకే రక్ష మేడం, అది కూడా చూద్దాము. నా వెహికల్ మరొకసారి పుణ్యం చేసుకోకపోతుందా? ముందు నువ్వు దిగి మాట్లాడొచ్చేమో కదా. మనమిద్దరం ఇలాగే ఆఫీస్కి వచ్చినా కూడా బైక్ మీద నుంచి దిగకుండా మాట్లాడుకుంటుంటే చూసేవాళ్ళు ఏమైనా అనుకుంటారేమో. మనం ఆఫీస్కి వచ్చేసాం, చూడకుండా నువ్వు అలాగే కూర్చుని మాట్లాడుతున్నావు నవ్వుతూ అన్నాడు రాకీ. ఆఫీస్ వైపు చూసి కొంచెం ఇబ్బంది పడుతూ, అవును కదా, నీతో మాటల్లో పడి నేనస్సలు చూడనే లేదు అంటూ చిన్నగా దిగి తాను కూడా నవ్వుతూ ఆఫీస్లోకి అడుగులు వేసింది రక్ష. నా మరదలు పిల్లకి పొగరు కొంచెం ఎక్కువే, ఆ మాత్రం పొగరు ఉంటేనే బావుంటారులే. ఏదేమైనా అందగత్తె కదా. I love you చెప్పను అని ఎంత స్ట్రాంగ్గా చెప్తుంది. చూద్దాం ఎంతకాలం చెప్పకుండా ఉంటుందో. తప్పకుండా చెప్పించుకుంటానే నీ చేత అనుకుంటూ లోపలికి వెళ్తున్నాడు రాకీ. అప్పు నుంచి అప్పటికే 10 మిస్డ్ కాల్స్ ఉండడం చూసి, ఏంట్రా అప్పు అన్ని మిస్డ్ కాల్స్ ఇచ్చావు అని రిటర్న్ కాల్ చేసి మాట్లాడుతున్నాడు రాకీ. ఒరే రాకీ, నేను ఈ సిటీలో పనిచేసే బెస్ట్ పోలీస్ ఆఫీసర్స్ లిస్ట్ అంతా నీకు పంపించాను, ఒక్కసారి అబ్జర్వ్ చేయి చెప్పాడు అప్పు. 1 మినిట్ లైన్లో ఉండరా, నేను ఇప్పుడే ఆఫీస్కి వచ్చాను, నా క్యాబిన్ దగ్గరికి వెళ్తున్నాను అని మాట్లాడుతూనే తన క్యాబిన్ దగ్గరికి వచ్చి అప్పు పంపించిన లిస్టు మొత్తం అబ్జర్వ్ చేస్తున్నాడు రాకీ. ఒరే అప్పు, బెస్ట్ పోలీస్ ఆఫీసర్ అంటే టాప్ పొజిషన్లో ఉన్నవాళ్ళు కాదురా, నిజాయితీ గల ఆఫీసర్. అతని చుట్టూ ఎప్పుడూ వివాదాలు గొడవలే ఉంటాయి.
అతను అస్సలు పైకి ఎదగడం జరగనే జరగదు. పైగా సస్పెండ్ కూడా అయ్యి ఉండొచ్చు. మనకు అలాంటి పోలీస్ ఆఫీసర్ కావాలి. అంతేకాని అధికారంలో ఉన్న అవినీతితో ఉండే పోలీస్ ఆఫీసర్ మనకు అక్కర్లేదు అన్నాడు రాకీ. జాయిన్ అయ్యింది మంచి పొజిషన్లో అయినప్పటికీ ఏ పోలీస్ ఆఫీసర్కి ట్రాన్స్ఫర్లు ఎక్కువయ్యాయి, ఏ పోలీస్ ఆఫీసర్ చుట్టూ గొడవలు ఎక్కువ జరుగుతున్నాయి. ఉన్న పొజిషన్ని కోల్పోయినా కూడా అతని స్వభావాన్ని మార్చుకొని పోలీస్ ఆఫీసర్ ఎవరో సెర్చ్ చెయ్యి. నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ని ఇంత పెద్ద సిటీలో వెతికి పట్టుకోవడం చాలా కష్టం. కానీ మనకిప్పుడు చాలా అవసరం అప్పు అన్నాడు రాకీ. ఒరేయ్, నాకు తెలియక అడుగుతున్నాను, మనకి ఏ పోలీస్ ఆఫీసర్ అయితే ఏంట్రా, ఒక పోలీస్ ఆఫీసర్ని తీసుకువెళ్ళి మన పని మనం చేసుకుని రావచ్చు కదా. అంతేగాని ఇలా నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ గురించి సెర్చ్ చెయ్యమని నా బుర్ర ఎందుకురా తింటావు అన్నాడు అప్పు కొంచెం చిరాకుగా. అప్పు, అవినాష్ని తక్కువ అంచనా వెయ్యొద్దు నువ్వు. ఏదైనా తేడా వస్తే నువ్వు నేను ఇద్దరం ప్రాబ్లంలో పడతాము. ఇదేమి చిన్న విషయం కాదు. అవినాష్ వెనకాల ఒక పెద్ద హాస్పిటల్, ఒక పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కంపెనీ రెండూ ఉన్నాయి అంటే ఆలోచించు అప్పు. అవినాష్ వెనకాల ఎవరు ఉన్నారో మనకు తెలియదు, కానీ చాలా పెద్దవాళ్లే అయి ఉండాలి అన్నాడు రాకీ. మనతో వచ్చే పోలీస్ ఆఫీసర్ నిజాయితీ గల వ్యక్తి కాకపోతే మనల్ని అడ్డంగా ఇరికించవచ్చు, లేకపోతే డబ్బు తీసుకుని పని చేయకపోవచ్చు. పైగా మనం ఎంక్వైరీ చేస్తున్నామని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. ఏ చిన్న తేడా వచ్చినా మనకి చాలా రిస్క్ ఉంటుంది. సో నేను చెప్పినట్టు చెయ్యి, పిచ్చి పిచ్చి ఆలోచనలు మాత్రం చెయ్యకు సీరియస్గా చెప్పాడు రాకీ. ఒరేయ్, నువ్వు చెప్పేది వింటుంటే నాకు భయమేస్తుందిరా. మనకెందుకు వచ్చిన గోల? నువ్వేమో చెప్తే వినవు, నా మరదలు నా మరదలు అంటావేంట్రా? ఆ పిల్ల ఏమో నీ వైపు చూడను కూడా చూడదు, నువ్వేమో ఆ పిల్ల చుట్టూ తిరుగుతావు. మధ్యలో నన్నెందుకురా చావగొడుతున్నారు? చక్కగా లండన్ వెళ్ళిపోయి అక్కడే ఒక అమ్మాయిని లవ్ చేసి పెళ్లి చేసుకోవచ్చు కదరా అన్నాడు అప్పు. ఒరే అప్పు, నీకు నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ మళ్ళీ ఇలాగే మాట్లాడుతున్నావు. నాకు చాలా కోపం వస్తోంది. నేను రక్షాని ఇష్టపడుతున్నాను, తనని ప్రేమిస్తున్నాను. నీకు అర్థం కావట్లేదా? ప్రేమించి పెద్దలను ఎదిరించి అదర్ కంట్రీస్లో ఉండే అమ్మాయిని పెళ్లి చేసుకున్న నువ్వు ప్రేమ గురించి ఇంత చులకనగా మాట్లాడడం నాకు నచ్చలేదు అప్పు అన్నాడు రాకీ. అవునరా, నువ్వు చెప్పింది నిజమే. నేను నాన్సీ ఒకరిని ఒకరం ఇష్టపడ్డాం, పెళ్లి చేసుకున్నాం. కానీ నీ విషయం అలా కాదు కదా. నువ్వొక్కడివే ఇష్టపడుతున్నావు, ఆ పిల్ల నిన్ను ఇష్టపడట్లేదు. ఒకవేళ నువ్వు తనని సేవ్ చేసినా నీ ప్రేమని గుర్తించకుండా తను నిన్ను రిజెక్ట్ చేసి మరొకరిని ఇష్టపడితే నీ పరిస్థితి ఏమిటి? అప్పుడు నువ్వు ఏమైపోతావురా అన్నాడు అప్పు.
అప్పు, నువ్వు నా గురించి బాగా ఎక్కువ ఆలోచిస్తున్నావు, కంగారు పడకురా. నా ప్రేమలో స్వార్థం లేదు. నా ప్రేమ ఎప్పటికైనా గెలుస్తుంది. నాకు నమ్మకం ఉంది. నేను ప్రేమించానని తను కూడా నన్ను ప్రేమించాలని గ్యారంటీ ఏమీ లేదు. నేను తన డెసిషన్కి ఎప్పుడూ వ్యతిరేకం కాదు. నేను రక్ష బాగుండాలి అని అనుకుంటున్నాను. ఒకవేళ రక్ష ఎప్పటికీ నన్ను ఇష్టపడకపోతే, తను నన్ను కాదని ఇంకొకరిని ఇష్టపడితే సంతోషంగా వాళ్ళిద్దరిని ఒకటి చేస్తాను. అట్లీస్ట్ తను నన్ను ఒక స్నేహితుడిగా అయినా సరే యాక్సెప్ట్ చేస్తుందేమో అని ట్రై చేస్తాను. అంతేకాని తను ఇలా ప్రమాదంలో ఉన్నప్పుడు తనని వదిలేసి వెళ్ళిపోయి నా లైఫ్ నేను సెటిల్ అయ్యి తనకి దూరంగా లండన్లో సుఖంగా ఉండలేను. ఇంకా ఈ విషయం మాట్లాడకురా సీరియస్గా చెప్పాడు రాకీ. హుష్ కొంచెం నిట్టూరుస్తూ, ఓ నాయనో వీడి ప్రేమ బంగారం కాను అనుకుంటూ, ఒరేయ్ నా మాటలు నీకు బాధ కలిగించి ఉండొచ్చురా, కానీ నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి. ఈ గొడవలు మధ్యలో నీకేదైనా జరుగుతుందేమోనని నా భయం అన్నాడు అప్పు. అలా ఏమీ జరగదు. ముందు నేను చెప్పిన పని చూడు. నేను చెప్పిన క్వాలిటీస్ ఉన్న పోలీస్ ఆఫీసర్ని పట్టుకోవడం కష్టమే, కానీ మనకి చాలా అవసరం అని మరొకసారి అన్నాడు రాకీ. ఒరే రాకీ, నువ్వే ఇంత ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావు కదా, నువ్వే ఎంక్వైరీ చేసుకోవచ్చు కదా, మళ్ళీ పోలీస్ ఆఫీసర్తో నీకేం పనుందిరా అన్నాడు అప్పు. అప్పు, అన్ని చోట్ల మన తెలివితేటలు పనికిరావురా. కొన్ని చోట్ల అధికారం కూడా మనకి ఉపయోగపడుతుంది. నాతో వాదించకుండా నేను చెప్పింది చెయ్యి. అవినాష్ ఒకవేళ బయటికి వెళ్తే నాకు వెంటనే ఫోన్ చేయి. నేను సుశీల ఆంటీతో మాట్లాడాలి. వాడు ఇంట్లో ఉండగా ఆంటీతో మాట్లాడడం కుదరదు అన్నాడు రాకీ. ఓకేరా, అవినాష్ బయటికి వెళ్తే నీకు వెంటనే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. నెట్లో సెర్చ్ చేసి చూస్తాను. అలాంటి పోలీస్ ఆఫీసర్ ఎవరో ఎంక్వైరీ చేస్తాను. మరి నా వల్ల అవుతుందో అవదో అలాంటి పోలీస్ ఆఫీసర్ని వెతికి పట్టుకోవడం అన్నాడు అప్పు. నేను కూడా ఎంక్వైరీ చేస్తానురా. త్వరగా మనం ఆ హాస్పిటల్ సీసీటీవీ ఫుటేజ్ చూడాలి. రక్షాకి ఏ డాక్టర్ ట్రీట్మెంట్ ఇచ్చాడో మనం తెలుసుకోవాలి. ఈరోజు రక్షాని ఎలాగైనా సరే మాటల్లో పెట్టి తనకి ట్రీట్ చేసిన డాక్టర్ వివరాలు ఏమైనా తెలుస్తాయేమో చూస్తాను అంటూ కాల్ కట్ చేసి ఆలోచిస్తున్నాడు రాకీ.
రాకీ, అప్పు ఎవరికి వాళ్ళు నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ గురించి బాగా ఎంక్వైరీ చేస్తున్నారు. 2 ఇయర్స్ బ్యాక్ నుంచి ప్రతి న్యూస్ని అబ్జర్వ్ చేస్తున్నారు. ఇద్దరూ కలిసి ఒక 10 నెంబర్స్ని సెలెక్ట్ చేశారు.
అప్పు, ఈవినింగ్ నేను ఇంటికి వచ్చాక ఈ విషయం గురించి డిస్కషన్ చేద్దాము అన్నాడు రాకీ. సరే మామా, గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ మొత్తం మిస్ అవ్వకుండా పెన్డ్రైవ్లోకి ఎక్కిస్తాను. సాయంత్రం నువ్వు వచ్చాక మాట్లాడుకుందాము అన్నాడు అప్పు. ఓకేరా, అవినాష్ ఏమైనా బయటికి వెళ్ళాడా? ఆంటీకి కాల్ చెయ్యొచ్చా అడిగాడు రాకీ. నువ్వు చెప్పినప్పటి నుంచి విండోలో నుంచి వాళ్ళ ఇంటిని గమనిస్తూనే ఉన్నాను. నాకు అస్సలు అవినాష్ కనిపించలేదు. ఇంట్లో ఉన్నాడో బయటికి వెళ్ళాడో అర్థం కావట్లేదురా అన్నాడు అప్పు. సరేరా, నువ్వు అబ్జర్వ్ చెయ్యి, ఒకవేళ బయటికి వెళ్తే నాకు వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వు అన్నాడు రాకీ. ఓకే మామా, నువ్వు కూడా రక్ష ద్వారా ఆ డాక్టర్ డీటెయిల్స్ ఏమైనా తెలుస్తాయేమో ట్రై చెయ్యి, మర్చిపోవద్దు గుర్తు చేశాడు అప్పు. ఓకే మామా, నేను కొంచెం బిజీగా ఉన్నాను, తర్వాత మాట్లాడతాను. అప్పు కాల్ కట్ చేశాడు రాకీ. రాకీ సార్, మిమ్మల్ని మేడం క్యాబిన్కి రమ్మంటున్నారు, ప్రెజెంటేషన్ ఫైల్స్ పట్టుకుని ప్యూన్ వచ్చి రాకీకి చెప్పాడు. ఓకే, నేను వెళ్తాను, ఒక 2 కప్స్ కాఫీ తీసుకురావా ప్యూన్తో చెప్పి రక్షా క్యాబిన్లోకి వెళ్ళాడు Rakhi. May I coming madam? Door tap చేసి లోపలికి రావడానికి పర్మిషన్ అడుగుతున్నాడు రాకీ. కమిన్ తల పైకెత్తకుండానే వర్క్ చేస్తూ అంది రక్ష. మేడం, ఇదిగోండి project files, please sit down chair వైపు చూపిస్తూ అంది రక్ష. Thank you madam అంటూ కూర్చున్నాడు రాకీ. ఏమీ మాట్లాడకుండా ఏదో చెప్పాలని ట్రై చేస్తూ ఇబ్బంది పడుతోంది రక్ష. ఏంటి మేడం, నాతో ఏదో మాట్లాడాలి అన్నారు, మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నారు అడిగాడు రాకీ. రాకీ ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఇదేంటి, రక్ష నన్ను క్యాబిన్కి పిలిచి ఏదో చెప్పాలని ట్రై చేస్తోంది, చెప్పలేకపోతోంది, పైగా ఎలా చెప్పాలో తెలియట్లేదు అంటుంది. ఆడపిల్ల ఇంత ఇబ్బంది పడుతూ చెప్పలేకపోతోంది అంటే ప్రేమ విషయమే అయి ఉంటుంది కదా అని మనసులో అనుకుంటూ, పర్వాలేదు రక్ష, ఎలాగైనా చెప్పు, నేను అర్థం చేసుకుంటాను ఎంతో ఎగ్జైటెడ్గా అడుగుతున్నాడు రాకీ. రాకీ, ఈ ప్రాజెక్ట్ వర్క్ అంతా చేసింది నువ్వే, కేవలం ప్రెజెంటేషన్ మాత్రం ఇవ్వడానికి నేను వస్తున్నాను. ఈ ప్రాజెక్ట్ ఇన్ఛార్జ్గా నేను చేసిందేమీ లేదు, రెస్పాన్సిబిలిటీ మొత్తం నువ్వే తీసుకున్నావు. కష్టపడి వర్క్ చేసింది నువ్వైతే కాంప్లిమెంట్స్ అన్నీ నాకు వస్తున్నాయి. నేను చెయ్యని పనికి కాంప్లిమెంట్స్ తీసుకోవడం నాకు కూడా ఇబ్బందిగానే ఉంది. నాకు వచ్చే ప్రతి కాంప్లిమెంట్ నీకే చెందుతుంది. మీటింగ్లో కూడా ఈ వర్క్ అంతా నువ్వే చేశావని అందరి ముందు చెప్తాను. ఇంత కష్టపడి వర్క్ చేసి కంపెనీ ప్రాజెక్ట్ నిలబెట్టినందుకు thank you, thank you so much. ఈరోజు నువ్వు ఈ వర్క్ ఫినిష్ చేయకపోతే మన కంపెనీకి చాలా లాస్ వచ్చేది. Thank you, thank you so much అంది రక్ష మరొక్కసారి.
ఈ విషయం చెప్పడానికే నన్ను క్యాబిన్కి రమ్మన్నారా మేడం? నిరాశగా అన్నాడు రాకీ. అవును రాకీ, నువ్వు చేసిన హెల్ప్ చిన్నది కాదు. ఇలా నాలుగు గోడల మధ్య thanks చెప్పడం కరెక్ట్ కాదు. నువ్వు పడ్డ కష్టానికి ఖచ్చితంగా ప్రతిఫలం ఉండేలాగా చూస్తాను మెచ్చుకోలుగా అంది రక్ష. వర్క్ గురించి వదిలేయండి మేడం, ఈ విషయం మాట్లాడడానికే పిలిచారా నన్ను? నేను ఇంకా ఏదో అనుకున్నాను. మీరు నాతో ఏదో చెప్పాలని ఇబ్బంది పడుతుంటే ఆ 5 మినిట్స్లో చాలా హోప్స్ పెరిగిపోయాయి నాకు. నేనేదేదో ఊహించుకున్నాను అన్నాడు రాకీ. ఏంటి, ఇంకా ఏదో చెప్తానని ఎక్స్పెక్ట్ చేశావా? అంటే నేను నీకు ఇంకా ఏం చెప్తానని అనుకుంటున్నావు? మీకు తెలీదా మేడం నేను ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నానో? తెలిసి కూడా ఎందుకు అడుగుతారు? నేను మీతో అలా మాట్లాడితే ఇష్టమా? అడిగాడు రాకీ. వాట్? ఏం మాట్లాడుతున్నావు రాకీ నువ్వు? నువ్వేం మాట్లాడుతున్నావో నాకెలా తెలుస్తుంది? నేను నీకు ఎలా కనిపిస్తున్నాను? నాకు మరీ మనసులో అనుకునే మాటలు కూడా తెలిసిపోయే అంత నాలెడ్జ్ ఏమీ లేదు సీరియస్గా అంది రక్ష. ఓకే ఓకే రక్ష మేడం, వదిలేయండి, మీకు తెలియదు కదా, మీరు thanks చెప్పారు, ఓకే welcome, ఇంక నేను వెళ్ళొచ్చా అన్నాడు రాకీ. ఏంటి అంత కోపంగా మాట్లాడుతున్నావు? ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది కాబట్టి నేను నీకు ట్రీట్ ఇద్దామని అనుకుంటున్నాను. కాఫీ తాగుదామా ఇద్దరం కలిసి అడిగింది రక్ష. ఇదంతా కలయితే కాదు కదా, రక్ష నన్ను కాఫీకి రమ్మంటుందా? ఇప్పుడు మెలకువ వచ్చి ఇదంతా డ్రీమ్ అయిపోతుందేమో కళ్ళు నలుపుకుని చూస్తున్నాడు రాకీ. అంటే ఇదంతా నిజమేనా? నిజంగానే నా మరదలు నన్ను కాఫీకి పిలుస్తుందా అనుకుంటూ ఆనందంగా నవ్వుతూ ఓకే మేడం తప్పకుండా వెళ్దాం అన్నాడు రాకీ. అప్పుడే ప్యూన్ కాఫీ పట్టుకుని వచ్చాడు. అరే కో ఇన్సిడెంట్ అంటే ఇదేనేమో, మనం కాఫీకి వెళ్దాం అనుకుంటే కాఫీనే మన దగ్గరికి వచ్చేసింది అంది రక్ష నవ్వుతూ. ప్యూన్కి సైగ చేస్తున్నాడు రాకీ. అబ్బా, అనవసరంగా వీడికి కాఫీ తీసుకురమ్మని చెప్పాను, వెళ్ళిపోరా బాబు, నువ్వు మరీ ఇంత స్ట్రిక్ట్గా డ్యూటీ ఎందుకు చేయాలి, తీసుకుపోరా బాబు అన్నట్లు ఏదేదో సైగ చేస్తున్నాడు. రాకీ చేసే సైగలు ప్యూన్కి అస్సలు అర్థం కావట్లేదు. ఏంటి సార్ వద్దా కాఫీ? మీరే కదా తీసుకురమ్మన్నారు అన్నాడు ప్యూన్. అవును కదా, నేనే కదా తీసుకురమ్మన్నాను, నువ్వు మరీ ఇంత సిన్సియర్గా వర్క్ చేస్తావని అనుకోలేదు నేను. ఇలా చెప్పగానే నువ్వు అలా కాఫీ తీసుకుని వచ్చేసావు, వెరీ గుడ్.
ఇలా ఇవ్వు నొక్కి నొక్కి మాట్లాడుతూ వచ్చి రాని నవ్వు నవ్వుతూ కాఫీ తీసుకున్నాడు రాకీ. ప్యూన్ కాఫీ ఇచ్చి బయటికి వెళ్ళిపోయాడు. రక్ష, మనమిద్దరం బయటికి వెళ్ళి కాఫీ తాగుదాం, బైక్ మీద అలా దూరంగా వెళ్ళి కాఫీ తాగి వచ్చేద్దాం అన్నాడు రాకీ. రక్ష ఏంటి రక్ష, మేడం అని పిలవాలి ఆఫీస్లో. ఇది ఆఫీస్ మర్చిపోయావా? ఇప్పుడు మనం బైక్ మీద బయటికి వెళ్ళి కాఫీ ఆర్డర్ ఇచ్చి తాగి వచ్చేసరికి హాఫ్ అన్ అవర్ లేట్ అవుతుంది కదా. ఎలాగో కాఫీ తీసుకువచ్చి ఇచ్చాడు. ప్రెజెంట్ ఈ కాఫీ తాగుదాము, సాయంత్రం వెళ్ళేటప్పుడు కాఫీ షాప్కి వెళ్దాం, ఓకేనా అంది రక్ష. ఓ my God, నువ్వు నవ్వుతూ కాఫీ షాప్కి వెళ్దామంటున్నావా? నమ్మలేకపోతున్నాను రక్ష అని మళ్ళీ వెంటనే సారీ సారీ మేడం, మీరు ఇంత నార్మల్గా మాట్లాడుతున్నారు, నేను అడగగానే ఒప్పుకున్నారు. నాతో మళ్ళీ బైక్ మీద బయటికి వస్తారా? సాయంత్రం ఎప్పుడవుతుందా అని వెయిట్ చేస్తూ ఉంటాను అన్నాడు రాకీ. ఓకే, వస్తానని చెప్పాను కదా, ఇంక నువ్వు దాని గురించి మర్చిపో. మన కంపెనీకి స్పాన్సర్ చేసే క్లయింట్స్ వచ్చే టైం అయింది. ఇప్పుడు మనం ఇచ్చే ప్రజెంటేషన్ గురించి మాట్లాడుకుందాము. ఇద్దరూ కలిసి 1 అవర్ ప్రజెంటేషన్ గురించి డిస్కషన్ చేశారు. పర్ఫెక్ట్గా ప్లానింగ్ చేసుకున్నారు. ఓకే, ఇంకా నువ్వు నీ క్యాబిన్కి వెళ్ళొచ్చు, క్లయింట్స్ రాగానే ప్రజెంటేషన్ మొదలు పెడదాము, ఓకేనా అంది రక్ష. రాకీ వెళ్తూ వెళ్తూ ఒక్క నిమిషం ఆగాడు. మేడం, మీ చిన్న పర్సనల్ క్వశ్చన్ నేను అడగచ్చా అన్నాడు రాకీ. ఏంటి రాకీ, ఇది ఆఫీస్ కదా, ఇక్కడ నా పర్సనల్ క్వశ్చన్స్ ఏం అడుగుతావు? సాయంత్రం కాఫీ షాప్కి వెళ్తాం కదా, అప్పుడు మాట్లాడుకుందాము అంది రక్ష. ఒకే ఒక్క క్వశ్చన్ ప్లీజ్ మ్యామ్ అన్నాడు రాకీ. షూ, చెప్తే వినవు కదా, అవతల ప్రజెంటేషన్ టైం అవుతుంది, త్వరగా అడుగు అంది రక్ష. అప్పటికే రక్షకి కళ్ళు తిరుగుతున్నట్లు అనిపిస్తోంది. టేబుల్పై ఉన్న వాటర్ టిష్యూ పేపర్తో కళ్ళు తుడుచుకుంటూ మాట్లాడుతోంది. మేడం, అసలు మొన్న మీకు ఏం జరిగింది? ఎందుకు అలా పడిపోయారు? జ్వరం మాత్రమేనా? ఇంకేమైనా సింటమ్స్ కనిపించాయా అడిగాడు రాకీ. రాకీ, ఇప్పుడు ఇదంతా అవసరమా? మనం తర్వాత అయినా మాట్లాడుకోవచ్చు కదా. ప్రజెంటేషన్ టైం అవుతుంది రాకీ అంది రక్ష సీరియస్గా. ప్లీజ్ ఈ ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి మేడం. మీకు ఒంట్లో బాగోలేదు అని తెలిసినప్పటి నుంచి నాకు సరిగ్గా నిద్ర రావట్లేదు. మీకేమైందో అని చాలా భయంగా అనిపిస్తోంది. హాస్పిటల్ చుట్టూ చాలాసార్లు తిరిగాను. అవినాష్ గారు మిమ్మల్ని చూడనివ్వట్లేదు, మాట్లాడనివ్వట్లేదు. ఏమైందో తెలియదు. ప్లీజ్ మీరైనా చెప్పండి అన్నాడు రాకీ.
నాకు కూడా తెలియదు రాకీ, నాకేమైందో. ఉన్నట్లుండి ఒకటే జ్వరం, కళ్ళు తిరగడం మొదలయ్యింది, విపరీతమైన నీరసం, కాళ్ళు చేతులు అస్సలు కదపలేకపోయాను. నాకేం జరుగుతుందో నాకే అర్థం కాలేదు. టైం గాడ్ అవినాష్ టయానికి హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. ట్రీట్మెంట్ జరిగింది. ఆశ్చర్యం ఏమిటంటే డాక్టర్స్ నన్ను చెక్ చేసి నార్మల్ ఫీవర్ అని చెప్పారుట. నార్మల్ ఫీవర్ వస్తేనే నేను అలా ఎందుకు అయిపోయానో నాకే అర్థం కాలేదు. బహుశా చాలా వీక్గా ఉండి ఉంటాను అంది రక్ష. ఓకే, మిమ్మల్ని ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ ఎవరు? తెలియదు రాకీ, నేను ఇంటికి రాగానే కళ్ళు తిరిగి పడిపోయాను కదా, నాకు ట్రీట్మెంట్ జరిగిన తర్వాత స్పృహ వచ్చింది. ఏం జరిగిందో ఏమిటో అస్సలు తెలియదు నాకు అంది రక్ష. ఓకే, లాస్ట్గా ఇంకొక క్వశ్చన్ అన్నాడు రాకీ. అసలు ఏంటయ్యా నువ్వు ఏదో అడిగావు కదా అని ఒక క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాను. నేను అసలు ఆఫీస్లో పర్సనల్ విషయాలు మాట్లాడను. పోనీలే పాపం అంత వర్క్ చేశాడు కదా అని నీకు రెస్పెక్ట్ ఇస్తుంటే నా నెత్తి మీదకి ఎక్కుతున్నావు. ఆఫీస్ వర్క్ కన్నా నా పర్సనల్ విషయాల మీదే నీకు డెడికేషన్ ఎక్కువగా ఉన్నట్లుంది అంది రక్ష సీరియస్గా. అసలు రక్షకు ఏమైంది? హాస్పిటల్లో తనకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇచ్చారు? అవినాష్ తనకి ఎదురు వస్తున్న రాఖీ అప్పులను ఊరికే వదిలేస్తాడా? ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.